Hi guys, welcome to Jatayu Farms. ఒకప్పుడు నేను 25 పిల్లలు మట్టి దించుకుంటే అందులో ఒక పిల్లని కూడా బతికించుకోలేకపోయాను. కళ్ళ ముందే వాళ్ళ చనిపోతుంటే చాలా బాధ అనిపించేది. సో దీని సొల్యూషన్ ఏంటని తెలుసుకోవడానికి చాలా విధాలుగా ప్రయత్నాలు చేయడం అయితే జరిగింది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే ఇంక్యుబేటర్ తీసుకురావడం జరిగింది. అలాగే బ్రూడింగ్ బాక్స్ రెడీ చేయడం జరిగింది. సో ఈ ఇంక్యుబేటర్ ద్వారాగా ఎక్కువ పిల్లలు అయితే ప్రొడక్షన్ వచ్చే విధంగా చేసుకోగలిగాను. అలాగే బ్రూడింగ్ బాక్స్ యూస్ చేయడం వల్ల పిల్లలు 1 or 2 వీక్స్లో చనిపోవడం చాలా వరకు తగ్గించుకోగలిగాను. సో ఒక నెల వరకు మనం పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోగలిగితే అవి మ్యాక్సిమం మన చేతికి వచ్చినట్టే. ఎందుకంటే పెద్దవాటితో నాకు ఏ ప్రాబ్లం లేదు, పెద్దవాటిలో ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నేను కాపాడుకోగలను అనే నమ్మకం అయితే నా ఎక్స్పీరియన్స్ బట్టి నాకు వచ్చింది. సో ఫస్ట్ 1 మంత్ పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోగలిగితే నేనైతే చేతికొచ్చినట్టు భావిస్తాను. ఇలా నా మట్లుకు వచ్చే పిల్లల్లో ఒకప్పుడు ఒక్క పిల్లని కూడా కాపాడుకోలేని నేను ఇప్పుడు 90% పిల్లల వరకు సక్సెస్ అయ్యే విధంగా నేను ఎలా కాపాడుకుంటున్నానో ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఫస్ట్ మనం ఏదైనా ఒక పని చేస్తున్నాం అంటే దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. నేను ఇంతకుముందు పిల్లల గురించి పూర్తిగా తెలియకపోవడం వల్ల వాటి ఇమ్యూన్ సిస్టమ్ని, డైజెస్టివ్ సిస్టమ్ని నేను అంతగా అర్థం చేసుకోలేకపోవడం వల్ల నేను చాలా పిల్లలు లాస్ అయ్యేవాడిని. ఇమ్యూన్ సిస్టమ్ గురించి నేను తెలుసుకుంది ఏంటంటే పిల్లల్లో ఇమ్యూన్ సిస్టమ్ చాలా వీక్గా ఉంటుంది. ఈ వీక్ ఇమ్యూన్ సిస్టమ్ వల్ల వైరస్లు వెంటనే అటాక్ అవుతాయి. అలాగే పరిసరాలు శుభ్రంగా లేకపోతే ఫౌల్ ఫాక్స్ అని అదని ఇదని చాలా రకాల జబ్బులు వస్తాయి. అలాగే తినే ఫుడ్, తాగే వాటర్లో కూడా శుభ్రత లేకపోతే చాలా ఈజీగా జబ్బు పడతాయి. అలాగే ఇంకా డైజెస్టివ్ సిస్టమ్ దగ్గరికి వస్తే పిల్లలకి ఎప్పుడూ కూడా సెకండ్ థర్డ్ డే నుంచే హెవీ ఆహారాన్ని ఇవ్వకూడదు. సో వాటిలో భాగంగా ఫస్ట్ 30 డేస్లో నేను తీసుకునే జాగ్రత్తలు ఏంటంటే, సో ఫస్ట్ 2 డేస్ చాలామంది బెల్లం కలిపి నీళ్ళు పెడతారు. సో నేను కూడా అలాగే బెల్లం పసుపు కలిపి నీళ్ళు పెట్టుకుంటాను. ఫస్ట్ 2 డేస్ అవి మాత్రమే ఇస్తాను, వేరే ఏమి ఇవ్వను. సో నెక్స్ట్ థర్డ్ డే నుంచి చాలామంది ఫాస్ట్ గ్రోత్ కోసం ఫీడ్ అయ్యి యూస్ చేస్తూ ఉంటారు. నేనైతే ఫీడ్ అది యూస్ చేయను. నేను సింపుల్గా నూకలు మాత్రమే వేస్తాను. ఎందుకంటే దాని డైజెస్టివ్ సిస్టమ్ మీద ఎక్కువ ఒత్తిడి పడకుండా సింపుల్గా అరిగే విధంగా నూకలు మాత్రమే వేసుకుంటాను. ఇలా నెక్స్ట్ 10 డేస్ వరకు కూడా నేను నూకలు మాత్రమే వేసుకుంటాను. సో మూడో రోజు నుంచి వాటర్ విషయానికి వస్తే మూడో రోజు నుంచి 5 రోజుల పాటు, అంటే పిల్లలకి 8వ రోజు వచ్చేంత వరకు వాటర్లో నేను సూపర్ కాక్స్ అనే కాక్డియోసిస్కి సంబంధించిన పౌడర్ కలుపుతాను. ఈ కాక్డియోసిస్ అనేది పిల్లలు ఒక్కదాని రెట్ట వేరొకటి తినడం వల్ల వచ్చే జబ్బు. సో దీనివల్ల చాలా పిల్లలు అయితే చనిపోయే అవకాశం ఉంటుంది. సో అది రాకుండా మనం ఈ సూపర్ కాక్స్ అనే వాటర్ కొంచెం వాటర్లో కలిపి నెక్స్ట్ 5 డేస్ ఇవ్వడం జరుగుతుంది. 9వ రోజు నుంచి నెక్స్ట్ 5 రోజులు అంటే 14వ రోజు వరకు నియోడాక్స్ అనే పౌడర్ నేను వాటర్లో కలిపి ఇవ్వడం జరుగుతుంది. ఫీడ్ విషయానికి వస్తే 10 రోజుల వరకు నూకలే ఇస్తాను. దాని తర్వాత నుంచి స్లోగా కొంచెం కొంచెంగా నేను ఓన్గా తయారు చేసుకున్న జీడిపప్పు, బాదం ఇవన్నీ వేసి తయారు చేసుకున్న ఫీడ్ని అలవాటు చేస్తాను. సో 10 డేస్ తర్వాత నుంచి ఒక 5 డేస్ ఉడకబెట్టిన ఎగ్ వైట్ వేస్తాను. అలాగే 14th day తర్వాత నుంచి వాటర్లో విమరాల్ అలాగే లివర్ టానిక్ కలిపి వరుసగా ఒక 5 డేస్ ఇచ్చుకుంటాను. సో ఇది ఫీడ్కి వాటర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో వీటితో పాటుగానే డే 2 నుంచి కూడా నేను వ్యాక్సినేషన్ స్టార్ట్ చేసుకుంటాను. సో పిల్లలు వచ్చిన ఒక్క రోజులోనే నేను మెరాక్స్ వ్యాక్సిన్ వేసుకుంటాను.
సో ఆ తర్వాత 5th డేకి లసోటా వేస్తాను. తర్వాత 18th డేకి లసోటా సెకండ్ డోస్ వేస్తాను. తర్వాత 22nd day తర్వాత ఫౌల్ ఫాక్స్ వ్యాక్సిన్ వేసుకుంటాను. సో ఈ ఫౌల్ ఫాక్స్ వ్యాక్సిన్ వేసిన 3 డేస్ తర్వాత నేను పిల్లల్ని తీసుకెళ్ళి పెట్ట దగ్గర కలిపేస్తాను. సో ఇలా పిల్లలు వచ్చిన తర్వాత 25 డేస్ వరకు కూడా బ్రూడింగ్ బాక్స్లోనే ఉంటాయి. 25th డేని తీసుకెళ్ళి పెట్ట దగ్గర కలుపుతాను. అలాగే ఈ మధ్యలో ఏదైనా పిల్ల డల్లగా అనిపిస్తే వెంటనే ఆ పిల్లని మిగతా వాటిని సెపరేట్ చేసి 0.1 ml Vimeral, 0.5 ml liver tonic ఇంజక్షన్లోకి తీసుకుని బాగా కలిపి పిల్లకు పట్టించడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల పిల్ల యాక్టివ్గా ఉంటుంది. సో ఈ విధంగా కేర్ తీసుకోవడం వల్ల నాకు పిల్లలు చనిపోవడం అనేది చాలా తగ్గింది. ఎక్కడో ఒక్కొక్క పిల్ల ఎప్పుడో ఒకసారి చనిపోవడం తప్పితే మ్యాక్సిమం అన్ని పిల్లలు నాకు బతుకుతున్నాయి. మీ ఫామ్లో కూడా పిల్లలు ఎక్కువ చనిపోతూ ఉంటే నేను చెప్పిన ప్రాసెస్ ట్రై చేసి చూడండి, చాలా వరకు హెల్ప్ అవుద్దని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుద్ది అనుకుంటే షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.